హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలంగాణ యూట్యూబ్ అగ్రికల్చర్ ఛానల్. నా ఛానల్ కనుక ఫస్ట్ సారి చూసినట్టయితే ఉంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను నొక్కండి. ఈ టాపిక్లోకి వెళ్తే, భారీ వర్షానికి RNR తెలంగాణ సోనా మొత్తం తట్టుకోవడం లేదు గాలికి. మీరు వీడియోలో చూస్తున్నట్టు మొత్తం ఎక్కడికక్కడికి వరి మొత్తం నేలకు ఒరగడం జరిగింది. దీనికి ఆర్ఎన్ఆర్కు మిగతా వరి రకాలతో పోల్చుకుంటే దీనికి ఏ చిన్న గాలి వచ్చినా తట్టుకునే శక్తి దీనికి లేదు. ఉత్తగానే భూమి పొంటి వాలి పంటుంది. కనుక ఈ తెలంగాణ సోనా మాత్రం మనం పెట్టడం వల్ల చాలామంది రైతులు ఈ గాలికి మొత్తం భూమి పొంటి పండడం జరిగింది. ఇదే విధంగా మనం యూరియా కూడా ఎక్కువ వాడడం వల్ల ఇలా బాగా హైట్ పెరిగిపోయి గాలికి పాలు పోయకముందే వరి మొత్తం పక్కకు ఒరగడం జరిగింది. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఈ వరి ఇంకా 10 నుంచి 15 రోజులు అయితేనే పాలు పోసుకునే దశలో ఉంది. ఇప్పుడు మొత్తానికి ఇది పడిపోవడం జరిగింది. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ సారి చూసినట్టు ఉంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి.